ఏందా ఏందా ఓయ్ ఏందా
ఈ వాకటి ఎందుకా తినిపెట్టున్నావా? దీన్ని కూడా తినే.
తినేవాలా? ఓకే మంచిది. ఏ ఏ, ఏ, ఏ. నువ్వే వచ్చేసినాక తినేమనేసా మళ్ళీ ఆమె. Very good. ఏం చేస్తున్నా? ఊది ఏ! భయపడినాను నా నిజంగా టపాసులాగా. ఉమ్.
ఎగిరిపోయింది పట్టుకో.
ఏం చేస్తున్నా? పాలేదండి బయట.
పోయి పోయి వంట
ఏం చేస్తున్నా?
ఏ చల్ల మొహం కడుక్కున్నా, పాకట కొట్టుకున్నా.
cooking ఏంది రోజా?
చేయాల.
ఉమ్, సరే కానీ నేను ముందు ముందు మేకప్
బెట్ట
కాదు, బెటర్ కానీ ఇది అర్థం. ఇది ఈ ఆడిని తెచ్చుకున్నావమ్మా ఈ అర్థం భయంగా ఉంది.
కాల్సరిచ్చి
ఓకే ఓకే.
అంతే.
ఉమ్. ఈరోజు ఏం cooking చేస్తున్నావు ఏంది అనే దాని గురించి చెప్పాలంటే ముందు ఆయన ఎత్తుకురా. పో అని రెడీ పెట్టుకున్నావా?
ఇదే ఈరోజు cooking మునక్కాయ. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీ ముందుకు అయితే అయితే cooking అయితే వచ్చానమాట. ఈరోజు మా ఇంట్లో cooking ఏంటంటే మునక్కాయ కూర అనమాట. ఈ video మీరు చూ వెళ్ళే ముందు, వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇప్పుడైతే మనం అయితే cooking అయితే వెళ్ళిపోదాం అనమాట. మునక్కాయలు ఎన్ని రెడీ చేసుకున్నాం,
ఇంకా అవి తరిగి
బయటకు వెళ్దాం చల్లగా.
మన cooking చేసుకునేది ఎక్కడంటే వంట వంటగది. ఇది మన వంటగది. Welcome to my వంటగది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అయితే నీళ్ళలో అయితే వేసుకొని బాగా మనమైతే కడుక్కునేసి తర్వాత తడుక్కు తరుక్కుందాం అనమాట. ముందుగా బాగా కడిగేసుకుని ముందు ఎరగడ్డ తరిగేస్తామా, ఎరగడ్డ తరిగేసుకొని కడిగేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. ఉంటుంది ఇది చెయ్యాలి లేకపోతే బాగా పొద్దున బాగా ఇది గబగబ తరిగేసుకుని పొద్దు బాగా పొద్దు పెట్టుకున్నాం వంట అట్లా ఎత్తు చేస్తున్నా.
సరే కానీ చక్కగా ఆ విధంగా తరుక్కోవాలి సన్నదాపలతో.
కళ్ళు మంటలు వచ్చాయి.
అవి వాటికి మీకు విరుద్ధం అబ్బా,
ఇది ఎవరికైనా అంతే, దాన్ని కోస్తే ఏడవాలంట. అది పెద్దలు చెప్పారు, మాకు తెలియదు. కానీ వాడు చెప్పింది నిజమే అనిపిస్తుంది.
అది దాని పవర్. అది తిరిగేసావా ఎర్రగడ్డలు అప్పుడే?
కళ్ళు కళ్ళు అంటున్నారు.
నువ్వు ఏడుస్తున్నావు, what is this?
నేను ఆడాలా, ఎర్రగడ్డ ఆడబెడుతుంది.
అదే కదా నువ్వు ఏడుస్తున్నావు భయం చేసిన.
చిన్న కార్లేదు ఇది.
జాగ్రత్త బా నువ్వు.
తిరిగానా ఆ రెండు గంటలు తిరిగేదానికి అట్లా నేను బగ్గ నాకు
ఏమే పవర్ కూడా బాగా ఎర్రగడ్డలా?
ఎర్రగడ్డ ఎంతసేపు తిరిగేసి నేను టమాటా తర్వాత అయినా కూడా కంటి నీళ్ళు కళ్ళు మంటలు తగ్గల.
ఏ నా మీద నేనేమనలే కదా నిన్న, మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు మన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకైతే సంబంధం లేదు, నిజం చెప్తాను. ఇదిగో ఇక్కడ ఎర్రగడ్డలే కదా, ఇటు వాళ్ళే ఏడుస్తుంది, నేనైతే ఏమనలే అమ్మాయిని. నువ్వన్నా చెప్పుమా ఒకసారి మో.
నేను ఇందాక జరుగుతుందా
మళ్ళీ రాము కానీ నేను అనేసి అనుకుంటారు మళ్ళీ.
ఎర్రగడ్డల కారుకి కళ్ళు మంటలు పుడుతున్నాయి.
నేను సంతలో తీసుకొచ్చిందా టమాటాలు ఇయ్యనా? ఇవి కాదు, అవి ఆరు కిలోలు వచ్చి యాభై రూపాయలు చెప్తాను చూడు ఫస్ట్లో.
అయ్యి
అవి కదా నెల వచ్చిందా మనకి హైలైట్.
అయిపోయింది. ఏ లాస్ట్ ఇంక రేపు ఫ్యాన్సీ సంతలో తీసుకుంటా ఉండాలి వాడాల
చాలామంది ఏమనుకున్నారంటే మనకి యూట్యూబ్ నుంచి అమౌంట్ వచ్చేసింది అన్నారు.
రాలా.
అది ఫ్రెండ్స్ మా కామెంట్కి రిప్లై. మాకు ఇంకా అమౌంట్ అయితే రాలేదు, వస్తే ఖచ్చితంగా మేము video పెడతాము. ఏదైనా మీతో పంచుకుంటాం కదా, బాధ అయినా సంతోషం ఏదైనా మీతో పంచుకుంటాం కాబట్టి ఖచ్చితంగా video చేస్తాం, తప్పకుండా చేస్తాం. ఇంకా దగ్గరలో ఉన్నాం అనమాట, అందుకనేసి మీ సపోర్ట్ మాకు కావాలి ప్లీజ్. మీ సపోర్ట్ ఉంటే చాలా ఎంత దూరం పరిగిస్తాం దీంట్లో కదా వీడియోలో. సాయంత్రం ఎన్ని గంటలకు స్టార్ట్ చేసినావు అంటే ఇప్పుడు
రేపల్లా
ఐదు నలభై తొమ్మిది అయింది. అంటే ఇంత ముందుగా అయితే ఐదు ఐదున్నర గంటలే, ఐదున్నర స్టార్ట్ చేసినాం. త్వర త్వరగా చేసుకొని ఇది తినాలన్నమాట. మునక్కాయలు కూరలు బాగుంటాయి మామూలుగా అయితే, టేస్టీగా మంచిదన్నమాట ఇది తింటే.
ఏం చెప్తుంది? రూపాయలు
దీంట్లో పోయేసా బయట వాతావరణం బాగుంది బా ఈరోజు, చల్లగా హ్యాపీగా బయట అయితే చాలా బాగుంది బయట.
చల్లగా ఇప్పుడు పోయమంటే సేగ అనిపించింది. నీళ్ళలో వేసుకుని కడుక్కునే దానికి
మునక్కాయ కూర చేస్తున్నావా తాలింపు చేస్తున్నావా
కూర
అనేది ఫస్ట్ నేను చెప్పావు నువ్వు, నేను కావాలని అడిగినా మళ్ళీ. భలే జరిగింది బా, సన్నగా పోసే కొంచెం.
చూసారా, అదే గ్లాసులు ఒకరు ఉందా, దాని ఒక రవ్వ పోసేసింది. దాంట్లో కూడా ఒక రవ్వ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది.
అవునులే,
ఇప్పుడు కాగనిచ్చి ఆవాలు వేసుకుందాం. ఇప్పుడైతే నూనె కాగింది కదా, ఇప్పుడైతే ఆవాలు తీసుకుందాం మనం కొద్దిగా వేసుకుందాం మొత్తంగా. ఆవాలు వేగిపోతాను, మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు వేగినాయి. మనం రెడీ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు కరివేపాకు వేసేద్దాం ఫస్ట్. ఇవి బాగా ఆగనిచ్చి తర్వాత టమాటాలు వేసుకుందాం. ఇవి దారగా ఎర్రగా రావాలన్నమాట. అప్పుడు దాకా ఇవి వేయించుకున్నాం. ఇప్పుడు మంట పెడితే గ్యాస్ ఎర్రగా గబగబా కాదు.
నువ్వు గ్యాస్ పోయి గ్యాస్ పోయి అనేసి అలవాటు అయిపోయి నీకు చిట గ్యాస్ కొంచెం మంట ఎక్కువ పెట్టాలంటున్నావు.
ఇదే నాకు గ్యాస్
దేవుడిని అడుగో వచ్చేస్తుంది గ్యాస్ నీకు అంతే, మొహమాటలే
మళ్ళీ భయమే గ్యాస్ ఉంటే.
ఏం కాదు.
ఎర్రగడ్డలు దోరగా వేగాయి కాబట్టి దాంట్లో నెక్స్ట్ వచ్చి మనం టమాటాలు అయితే వేసేసుకున్నాం. టమాటాలు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, దీన్ని డబ్బాలో పోయిలా ఫస్ట్ నేను కొద్దిగా పసుపు, ఉప్పు తేలా, ఉప్పు డబ్బా కొద్దిగా ఉప్పు. ఇప్పుడు ఈ కాలబెడితే ఇప్పుడు మళ్ళీ మంచిగా ఇంకొంచెంసేపు ఈ యాగనిద్దాం. తర్వాత మునక్కాయలు వేసుకుందాం.
ఏమే కదిరుతున్నాయా? రేపు ఉదయానికి అదే మనకి ఆ కూర నంచుకోవడానికి. నైట్ కూడా ఒక్కసారి వండి రేపు ఉదయానికి కూడా ఉన్నట్టుగా చేసే ఇంతదా.
అంతే. కూర ఎందుకు ఇంకొకరు కొద్ది పోతుందా అంత అన్నం వండించింది రేపు సర్ది సర్ది ఉంటుంది.
ఈరోజు మా వంట ఇది.
మరి చీకటి సండే పని అనుకున్నాను.
అవును, ఇంక ఉదయాన్నే లేచి, ఉదయాన్నే కాదు ఈ వంట అయిపోగానే నీళ్ళు పెట్టాయి ఒకసారిగా స్నానం చేసేదా.
కరివేపాకు వేస్తేనే టేస్ట్ దానికి కదా. ఏ కూరకైనా సరే కరివేపాకు కొత్తిమీర ఈ రెండు కానీ వేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
మునక్కాయలు అయితే వేసేసుకున్నాము. మునక్కాయలు వేసి అటు ఇటు కలబెట్టేసి దాంట్లో కొద్దిగా మిరపొడి వేసుకున్నాం. మిరపొడి ధనియాల పొడి మిక్సింగ్ ఉంటుంది కాబట్టి మనం మిత్తంగా వేసుకున్నాం. ఇంట్లో మొత్తం ఉంటాయి కాబట్టి మిత్తంగా వేసుకుని కలబెట్టేసుకుని నీరు వేసుకుని కాబట్టి నీళ్ళు పోసేసుకున్నాం. మునక్కాయలు ఉడికేంత మిత్తంగా నీళ్ళు పోసేసుకుని మనం మిరపొడి వేసేసుకున్నాం కదా. వేసేసుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకున్నాం. నీళ్ళు పోసిలా ఉప్పు చాలు, అందుకని ఇప్పుడు కొద్దిగా వేసుకునేసి మూత పెట్టేసుకున్నాం.
అంతే.
ఉడికిన తర్వాత చింతపండు మనం రెడీ చేసుకుని చింతపండు
మా స్టైల్లో మా పద్ధతిలో సింపుల్గా ఇలా చేసుకుంటాం అనమాట. అంటే ఉన్న వాటిలోనే ఐటమ్స్ని తక్కువగా చేసుకుంటాం అనమాట. ఇంకా బాగా చేసుకునే వాళ్ళు ఉన్నారు. అంటే మా పద్ధతిలో మాకు అందిన సహాయం వారికే చేసుకుంటున్నాం అనమాట సింపుల్గా.
చంద్రపైన నాకు వచ్చిందా?
ఏంది ఏ గిన్నె? ఆమె ఇచ్చింది బిర్యానీ తెచ్చిందా నిన్న అది. నువ్వు కూర అయిపోయిందా చూడు, అంతగా కూర చూడు ఏమైపోయింది, కూర అయిపోయిందా ఉన్నదా లేదా, లేదంటే ఏంది బియ్యమా? ఉండా ఒక నిమిషం ఉండా, బియ్యం కూడా వేపిస్తున్నా ఒక్కసారి కనబడేదానికా?
కూర దించేస్తున్నాను.
అవునవును అవునులే, అందుకనేసి. సుజనాడా త్వర త్వరగా మీరు కూడా గిన్నెలు కడుక్కోండి గమన.
కడుక్కోలా అయిపోయింది. మునక్కాయలు ఉడకలేదా? ఇంకా ఉడకాలి.
నేను కానీ చేసిన వంట ఇప్పుడు దించేసింది ఈ పాటికి.
ఉడిపోయింది
మళ్ళీ మళ్ళీ మొహమాటం లేకుండా దించేసింటా.
లేదు, కక్కేసింటారు అందరూ.
ఎక్కడ చూడు అక్క చెల్లి ఇద్దరు పడుకున్నారు, ఇవి కూడా అర్థం కావట్లే.
కక్కేసినట్టు ఇద్దరు.
ఎంతసేపు పడుతుంది అన్నోడి గిన్నెలా?
అది ఎంత చెప్పా? ఓ అంటే ఒక ముప్పై నిమిషాలు పడుతుంది. ఎసురు కాగేదానికి ఒక ఇరవై నిమిషాలు, దాంట్లో అన్నం వేసి బియ్యం వేసినాక ఒక ఇరవై నిమిషాలు.
అంతే, చాలా సింపుల్ కదా. మీకు సింపుల్ అయిపోయింది. మీ హ్యాట్సాప్ బాబా మీకు లేడీస్కి చెప్తానా ఎంత కష్టం చేస్తారా. ఓకే, కానీ సంతోషం చేసుకోవాలి తప్పు.
రెండు రెండు దాకా బతుకున్నారా?
అంటే ఇక్కడ చూడు పొగలు వస్తున్నాయిడా.
రానే రానే
నువ్వు కొంచెం రిలాక్స్ అవుతున్నావా? ఇంకా తాగేసరా. ఇప్పుడు దాకా కష్టం చేసింది, అందుకనేసి కొంచెం రిలాక్స్ ఇచ్చాను మనం. తాగేసిరా చిన్నగా. మళ్ళీ రెడీ కూడా అనమాట. ఏం జరుగుతుంది ఏంటి నేను చూసుకుంటున్నాను. ఏమే కొంచెం చూస్తున్నా, ఎప్పుడే పడతావు అది చేస్తున్నావా? సరేలే.
యాడికి నీళ్ళకా? పెట్టే చూడు పోసేది ఇంట్లో.
నాంతాయి
ఆహా, ఓకే ఓకే
నిండా నీళ్ళు తెచ్చుకుని
తెచ్చుకో.
కూర అయితే చిక్కగా వచ్చింది కదా, మనం నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు అయితే ఇప్పుడు దాంట్లో పోసేసుకున్నానట. దీన్ని ఇందాక కలపడానికి ఇప్పుడు కలుపుతాను. ఇప్పుడు ఈ నీళ్ళని చిక్కగా వచ్చింది కదా, ఈ నీళ్ళు దాంట్లో పోసేసుకున్నాం.
కూర ఉడుకుతుంది, నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్.
కలబెట్టేస్తే కొంచెంసేపు ఉడకనిస్తే ఆ పులుపు బాగా పట్టేస్తుంది కూర కాయలకి. అంతే, కొంచెం మూతేసి పెడతాం మళ్ళీ.
ఓకే.
అంతే, అది ఉడికిపోయినాక దించేసుకోండి.
ఏ అయిపోయింది మొత్తానికి కూర ఇదే. ఎయ్యి అన్నమా కొంచెం లేట్ అవుతుంది కదా.
అన్నం వండాల.
అయ్యా నువ్వు జాగ్రత్త నాయనా. ఆ రేకు పెట్టినా కాబట్టి ఏ ఇబ్బంది లేలే. ఇంకొకసారి పెద్ద రేకు తెచ్చేస్తా ఈసారి, ఎంతదా చాలా బాగుంటుంది. ఇదో ఇయ్యంది పైన తెలిపిన భీమా, ఈ వేస్ట్ తీయా, ఈ వేస్ట్ అంతా తీసే ఎంతదా సింపుల్గా ఉంటుంది. ఎతకతాను ఇట్లనే
కర్రీ బాగా ఎక్కువైపోయిందా? రెండు డ్రమ్ములు వేసి.
బాగుంటుందిలే బా, అది మంచిది కదా ఆరోగ్యానికి. ఇంకా ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఆకలి కూడా బాగా వేస్తుంది తినడానికి. అయిపోయింది మీ పని? ఏం చేస్తున్నావా? నీకు పని అయిపోయిందా? సామాన్ అన్నీ కడిగేశారు కదా వెలగాల. బా మొత్తానికి మంచి హెల్ప్ చేశారు మొత్తానికి మన గాయత్రికి లాస్ట్లో వచ్చి సామాన్ అన్నీ కడిగేశారు.
ఈ గ్లాస్ ఏమైనా తెచ్చింది రాత్రా? ఈ గ్లాసే కొత్తది మన ఇంట్లో ఇదే కదా వచ్చిందా?
ఏడు నుంచి వాళ్ళ ఇంటికాడ తెచ్చిన మనం ఇచ్చేవాళ్ళు దాన్ని మర్చిపోతాం వాళ్ళు అట్లా.
ఇంకా వేసి పెట్టిన కూర దించేసి
ఆ రెండు వాళ్ళవే. ఇంకోటి డిస్పో గ్లాస్ కూడా తెచ్చాను నుంచి నేను, అది కూడా కడిగిచ్చాయి.
అది రాత్రి ఎప్పుడప్పుడే పోయింది అది. దాన్ని ఆడ తిట్టుకొచ్చేది నేను ఇప్పుడు.
నువ్వు అయినది లేదు, డిస్పో గ్లాస్ ఎత్తుకు ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళు కష్టపడి అడుగుని కూర్చోదని ఎంత రేటు ఎంత రేటు ఉంటుందో.
పేపర్లో కనిపిస్తున్నారు రూపాయి.
రూపాయా? నేను ఇంకా లక్ష రూపాయలు అనుకున్నా.
డిస్కో క్లాస్ కూడా లేదు అది. అది ఆడుందో ఎంత ఎత్తువే ఆ డిస్కో క్లాస్ అప్పుడే బాగా పడిస్తాయి. మీరు తిన్నారు, ఆపరేషన్ కూడా వేసారు, దాని ఏమో ఎత్తుకుపోయారు, గుడిచిపోసేసారు.
అవునులే.
ఇంకేడుతుందండి దాన్ని. ఈ కూర ఉడికిందంటే ఎత్తులు పడేస్తుంది. ఎసురు దగ్గర తేలా దొరుకుతాయి. అది రెడీ చేసి పెట్టుకున్నా.
ఒకసారి చేసే ఒకసారి మళ్ళీ దాంట్లో మళ్ళీ ఏంది ఒకసారి ఎసిరి దెబ్బ దెబ్బ తెచ్చుకొని చేస్తుంటే అయిపోద్ది పని, నీకే సింపుల్.
ఒకేసారి ఎసురు పెట్టేస్తున్నాం ఇప్పుడు ఒకేసారిగా.
పని అయిపోవాలి, చేస్తుంది మళ్ళీ మళ్ళీ కూర్చోలేం కదా.
అవును అవును అబ్బా. ఉడికిపోయినా చూడు మునక్కాయలు.
ఏదో పోతుంది నాకు తెలిసి.
దించేస్తా చూడు, ఉడికిపోయినా సూపర్.
కూరగా నెత్తుకురాకు.
కూర పోసుకోవడానికా ఇది సరిపోదా? ఇది చూడు, ఇది చూడు, ఇది సరిపోదా? దీనిలో పోసుకుంటా ఒకేసారిగా. ఎందా జాగ్రత్త, కింద పోసుకునే మొత్తం లాస్ట్కి. ఏమే చాలా కష్టం ఉంది కదా. సరే మొత్తానికి అయితే అయిపోయింది. దాని అయితే దీంట్లో పోసుకుని సరిపోద్ది ఎంతదా.
అయిపోయింది కూర.
ఒకటి దిగింది, ఒకటి ఎక్కింది ఇప్పుడు పైకి.
మాకు పెట్టేస్తే ఇంక ఇప్పుడు అలా దీని జోలికి రాబలే.
హ్యాపీగా మొత్తానికి కూర అయితే రెడీ అయిపోయిందబ్బా. అంతే, మనం చేసిన కూర మొత్తానికి ఏ విధంగా అయితే చేసింది చూడండి ఎట్లా ఉందో చేసి. ఇంకెందుకు లోపలికే
కాలుతుంది, జాగ్రత్త.
కాలుతుంది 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 కాలుతుంది. అబ్బా కాలుతుంది ఇది. అయితే వంట అయితే అయిపోయిందా? దాని మీద మూత వేసేసావా?
వేసేసిన
ఇంకే ఇంకేముంది?
అన్నం ఉంది, అది నీళ్ళు పెట్టి కాల్చి
అన్నం వండేసి స్నానం చేసి ఇంకైతే ఇంక నిద్రపోవడమే. రేపు పొద్దున్న లేచి పని పోవడమే. ఫ్రెండ్స్ మొత్తానికి మా video చూశారు కదా, ఇంతవరకు ఓపికగా చూసిన దానికి మీ అందరికీ మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఫ్రెండ్స్ అందరికీ thank you so much ఇంతవరకు చూసిన దానికి. ఇంకోటి అందరికీ ఇంకొకసారి మరి మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నువ్వే చెప్పు బా.
నేనే మా ఛానల్ కొత్త చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.
ఓకే.